Hello friends, welcome to my channel Sudha kitchen Telugu. నేను సుధా. ఈరోజు రెసిపీ వంకాయ మసాలా కర్రీ తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. వీటన్నింటినీ ఇలాగ మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లవంగాలు అలానే దాల్చిన చెక్క వేసుకోండి. వీటన్నిటిని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అంతటిని వేయించుకోండి. ఇప్పుడు వేయించుకున్న పల్లీలు, అల్లం అలానే వెల్లుల్లి వేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మిశ్రమాన్ని అంతటిని వేయించుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగా మిక్స్ చేసుకోవాలి. వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకోండి. సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర అలానే కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోండి. ఈ విధంగా వంకాయ ముక్కల మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా వంకాయ ముక్కలు వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేస్తూ వేయించుకోవాలి. వంకాయ ముక్కలు చక్కగా మగ్గే వరకు ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్ని మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వేయించుకున్నాక తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలా మిక్స్ చేస్తూ వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలాగ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలాగ సరిపడినంత సాల్ట్ వేసుకుని ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేస్తూ వంకాయ ముక్కలను మగ్గించుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అంతటిని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అంతటిని వంకాయ ముక్కలు మగ్గే వరకు ఇలాగ మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలాగ వంకాయ ముక్కలు మగ్గించుకున్నాక ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇలాగా మిక్స్ చేసుకోండి. ఇలాగ మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కూరను ఇలాగ ఉడికించుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలా మిక్స్ చేస్తూ కుక్ చేసుకోండి.
ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగ మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాక కూర చక్కగా రెడీ అయింది చూడండి. అంతేనండి, ఎంతో సింపుల్గా వంకాయ మసాలా కర్రీ రెడీ చేసుకోవచ్చు. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎంతో సింపుల్గా ఈజీగా వంకాయ మసాలా కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.